చైనాలో జైలు శిక్ష అనుభవిస్తున్న తమ కుమారులను కాపాడాలంటూ బాధిత తల్లిదండ్రులు కేంద్ర ప్రభుత్వాన్ని వేడుకుంటున్నారు. 18 నెలలుగా జైల్లోనే ఉన్నారని, అత్యాచారం చేసినట్లు వారిపై తప్పుడు కేసు బనాయించారని కేంద్ర మంత్రి శ్రీనివాస వర్మకు విజయవాడలో వినతిపత్రం అందజేశారు. రాష్ట్రానికి చెందిన ఓ విద్యార్థి తండ్రితో పాటు తమిళనాడుకు చెందిన ఇద్దరు విద్యార్థుల కుటుంబ సభ్యులు శ్రీనివాస వర్మను కలిసిన వారిలో ఉన్నారు. చైనాలోని జియాన్ సిటీలో MBBS చేసిన విద్యార్థులు ఇంటర్న్షిప్ కోసం సిద్ధమయ్యారు. ఈ పరిస్థితుల్లో అత్యాచారం చేశారంటూ ఓ మహిళ పోలీసులకు ఫిర్యాదు చేయడంతో గతేడాది మార్చి 31న అరెస్టు చేశారు. కోర్టులో విచారణ తర్వాత AP విద్యార్థికి 11 ఏళ్లు, తమిళనాడు విద్యార్థులు ఒక్కొక్కరికి 10.5 సంవత్సరాలు, మరొకరికి 10 ఏళ్ల శిక్ష విధించారు. 25 లక్షలు డిమాండ్ చేసిన సదరు మహిళ డబ్బులు ఇవ్వకపోవడంతో తప్పుడు కేసు పెట్టిందని బాధిత విద్యార్థుల ద్వారా తల్లిదండ్రులు తెలుసుకున్నారు. కాల్చివేస్తామని పోలీసులు బెదిరించడం వల్లే నేరం అంగీకరించినట్లు పిల్లలు చెప్పారని పేర్కొన్నారు. లాయర్ ఫీజుల పేరిట 30 లక్షలు వసూలు చేసిన ఓ సీనియర్ విద్యార్థి ఆ సొమ్ములు మింగేశాడు. ఈ వివరాలన్నీ తెలుసుకున్న కేంద్ర మంత్రి శ్రీనివాస వర్మ బాధితులకు న్యాయం జరిగేలా చూస్తానని హామీ ఇచ్చారు.
వీళ్ళ అబ్బాయి ఒకరండి, చిత్తూరు డిస్ట్రిక్ట్ నుంచి షణ్ముఖపాండి బాధితుడు. ఈయన మన కాకినాడ నుంచి బొబ్బిలి శ్రీనివాసరావు, వీళ్ళ అబ్బాయి పేరు బొబ్బిలి వినాయక్. కరోనా వస్తుందని చెప్పి అందరినీ ఎవరి దేశాలకు వాళ్ళని పంపించేసి అందరూ ఇక్కడికి వచ్చేసారు. కరోనాలో కూడా ఇక్కడ వీళ్ళు కరోనా టైంలో then after 2 years 2021 అక్కడ వీళ్ళిద్దరు అబ్బాయిలు ఎదురుగా రూమ్ ఎదురుగా ఉన్న ఒక అమ్మాయి వీళ్ళ మీద రేప్ కేసు పెట్టింది. వీళ్ళిద్దరు అబ్బాయిలు అప్పుడు
లేడు, వాళ్ళ అబ్బాయి లేడు, వాళ్ళ అబ్బాయి లేడు.
లేడు. అంటే మనకు అక్కడ పోలీసులు చెప్పిన నాలెడ్జ్ ఇదే అండి. ఫస్ట్ ఇక్కడ జరిగింది సినారీ ఏంటంటే మనకి అబ్బాయి.
ఏం జరిగింది నేర్చున్నారు కదా, డబ్బుల కోసమే ఆ అమ్మాయి చేసి ఉంటుంది సార్. ఎంత ఏజ్ 5 సార్లు వచ్చి డైవర్స్ చేసినారు. వీళ్ళు ఎదురు కొడుకు వచ్చి 6 నెలల ముందుగానే అక్కడ పోయినారు, అక్కడ ఉన్నారు.